హలో అందరికీ, ఇవేంటనుకున్నారా? టప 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 అని సౌండ్ అయితే రావట్లేదు, కానీ అసలైతే సౌండ్ వస్తుంది. ఏంటో మీరు వీడియో ఫుల్గా చూస్తే మాత్రం అర్థమైపోద్ది. చాలామందికి ఇష్టమయ్యి థియేటర్స్లోనే ఇంకెక్కడైనా బస్ స్టాండ్స్లో అయినా ఎక్కడ పడితే అక్కడ దొరికే రెసిపీ. ఇప్పుడైతే ఫుల్ వీడియో తప్పకుండా అయితే చూడండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. టిల్ ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమైపోద్ది. సో మన ఛానల్ని ముందుగా చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో లైక్, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. చూస్తుంటే మీకు ఏంటో ఇది అని అనుకుంటున్నారా? సో ఏంటో అని అది ఏంటో అని తెలుసుకునే ముందర ఫుల్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో సబ్స్క్రైబ్, లైక్, షేర్ మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ చాలా ఈజీ రెసిపీ, పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. అండ్ హెల్దీ ఫుడ్ అనొచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సో అండ్ ఇదేంటో తెలుసుకోవాలనుకునే ముందల కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో ఇప్పుడైతే ప్రిపేర్ అయిపోయింది. ఇదేంటనుకుంటున్నారా? పాప్కార్న్ అండి. మీలో ఎంతమందికి పాప్కార్న్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. సో నాకైతే చాలా ఇష్టం. మా బాబు కోసం నేను ప్రిపేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం బయట కొనుక్కోకుండా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఒక్కటి కూడా మిగిలిపోతుంది. కొన్ని వేస్తే ఇన్ని చూడండి ఎన్ని అయిపోయాయో, టూ త్రీ ప్యాకెట్స్ వరకు అయిపోయాయి. సో టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. బయట వాటికంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది ఇంకా క్రంచీ క్రంచీగా ఉంటుంది. సో చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను చెప్పిన టిప్స్తో ప్రిపేర్ చేసుకుని చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక బౌల్ని అయితే తీసుకుందాం. ఆ బౌల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాతకి దాంట్లోకి కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుందాం. వేసుకు నేనైతే వన్ అండ్ హాఫ్ అంటే వన్ అండ్ హాఫ్ అంటే ఫుల్ కాదు, నేను కొంచెం అంటే కొద్దిగా చాలు, మరీ ఎక్కువ ఎక్కువ అవసరం లేదు. కొంచెం అయితే ఆయిల్ అయితే వన్ అంటే one tablespoon or two tablespoons అట్లయితే వేసుకున్నాను. దాంట్లోకి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇంకా సాల్ట్ తర్వాతకి నేను వన్ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. అండ్ మీలో ఎవరైనా ఇంట్లో ఇలా పాప్కార్న్ ప్రిపేర్ చేసుకున్నారా? చేసుకుంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఉంది. సో కొంచెం సాల్ట్ అయితే ఎక్కువ పట్టిద్ది. సాల్ట్ మీరు గింజలను బట్టి మీరు తీసుకోవాలి. దాంట్లోకి కొద్దిగా పసుపు అయితే వేసుకున్నాను. పసుపు వేసుకొని బాగా తిప్పుకోవాలి మంచిగా. తిప్పుకున్న తర్వాతకి నేను పాప్కార్న్ గింజలు ఉంటాయి కదా, చూస్తున్నారు కదా, నేనైతే డీమార్ట్లో తీసుకొచ్చాను. చాలా తక్కువ ప్రైస్కి వచ్చింది, చాలా బాగుంటాయి. సో ఇంట్లో అయితే కొన్ని వేసుకున్నాను. సో చాలా బాగా వస్తాయి.
కొన్ని పాప్కార్న్స్ వేసుకున్నా కానీ చాలా ఎక్కువ మొత్తంలో అయితే వస్తాయి. నేను అవే వేసుకున్నాను కదా, కొన్ని కొన్ని ఒక గుప్పెడు కూడా వేసుకోలేదు, ఒక నాలుగు వేలతో పట్టే అన్నీ వేసుకున్నాను. సో నేను అంత తక్కువ వేసుకున్నా కానీ చూడండి ఎన్ని అయిపోయాయో. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. కొన్ని కూడా చాలా టూ త్రీ ప్యాకెట్స్ వరకు వస్తాయి. వాటిని మంచిగా ఎయిర్ క ఎయిర్ బయటికి పోని కంటైనర్ ఉంటుంది కదా, మన మనకి టైట్ బాక్సెస్ లాంటివి ఉంటాయి కదా, మనకి మూతలు కొంచెం టైట్గా ఉండి బయటికి గాలి పోకుండా ఉన్న వాటిలలో వేసుకుంటే ఎప్పుడు అలాగే క్రిస్పీ క్రిస్పీగా ఉంటే చాలా టేస్ట్ అయితే ఉంటాయి, మెత్తబడిపోకుండా ఉంటాయి. సో టప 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 అని సౌండ్ వస్తుంది. నేను వీడియో కాల్ చేసుకుంటే వీడియో తీశాను కదా, సో సౌండ్ అయితే రావట్లేదు. సో చాలా బాగుంటాయి, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. నేను చెప్పిన టిప్స్తో ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా easy and the best recipe అనొచ్చు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, మనమైనా చాలా ఇష్టంగా తింటాం కదా. సో ఎంతమందికి అండి, ఎవరికి ఇష్టం ఉండకుంటుంది పాప్కార్న్ అంటే? అందరికి ఇష్టం ఉండే ఉంటుంది. అందుట్లో మనం ఇంట్లో ట్రై చేసుకున్నదైతే చేసుకున్నదైతే ఇంకా అసలు అది వేరే లెవెల్, ఆ సంతోషమే వేరు. సో ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇలా ఈజీగా పాప్కార్న్ ఇంట్లో ట్రై చేసి చూడండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. అండ్ షేర్ మాత్రం మర్చిపోకుండా చేసుకోండి. ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఓపెన్ చేసి చూస్తే చూడండి ఎంత బాగా వచ్చాయో, అసలు బౌల్ నిండా వచ్చాయి.